పెద్దపల్లి జిల్లా ఓదెల శైవక్షేత్రంలో శుక్రవారం భ్రమరాంబ మల్లికార్జున స్వామి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆలయంలో అర్చకులు ఉదయం పూజలు నిర్వహించిన అనంతరం నూతన వధూవరులు భ్రమరాంబ మల్లికార్జున స్వామిని కళ్యాణ వేదికపై ఆసీనులు చేశారు. ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు కుటుంబ సమేతంగా హాజరై ఉత్సవ మూర్తులకు ముత్యాల తలంబ్రాలను సమర్పించారు. అంతకు ముందు వారిని ఆలయ ఈవో సదయ్య, చైర్మన్ చీకట్ల మొండయ్య, సభ్యులు, ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో ఘనంగా స్వాగతం పలికారు. కళ్యాణానికి ముఖ్యాతిథిగా కాశీజ్ఞాన సింహాసన శాఖ కమలస్వామి మఠం నుంచి వేదాంత ఆచార్య గురు సిద్ధమణికంఠ శివాచార్య స్వామి హాజరై భక్తి ప్రవచనాలను బోధించారు. వేద పండితుల మంత్రో అచ్చరణతో కళ్యాణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు మహంతి భువనేశ్వర్, జ్ఞానేశ్వర్, అర్చకులు భవానీ ప్రసాద్, గంగాధర్, పంచాక్షరి, ఫణిధర్, అక్షిత్, అదరపు కలెక్టర్ వేణు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
కార్యక్రమంలో భాగంగా ఇవాళ ఓదెల మల్లికార్జున స్వామి దేవాలయానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దేవాదాయ శాఖ ఇక్కడ చైర్మన్ సోదరులు చీకట్ల మొండయ్య గారు, వారితో పాటు పాలకవర్గం, అదేవిధంగా సింగిల్ విండో చైర్మన్ సుమన్ రెడ్డి గారు, ప్రేమసాగర్ రెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు, మహేందర్ ఎక్స్ సర్పంచ్ గారు, రజనీకాంత్ గారు, అదేవిధంగా గౌరవ పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈసారి పోయినసారి అనుకున్నట్టే ఈసారి పెద్ద డబుల్ రోడ్ చేసాం. తర్వాత ఈ ఉగాది వరకు సెంట్రల్ లైటింగ్ ప్రారంభించుకుంటాం. మళ్ళీ వచ్చే బ్రహ్మోత్సవాల వరకు ఈ చుట్టూ రోడ్లు, సీసీ రోడ్లు కానీ మిగతా కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేస్తాం. గతంలో ఉన్న దానికన్నా దేవాలయాన్ని బెటర్గా రూపొందించేటువంటి ప్రయత్నం చేయబోతాం.
ఓకే, చెప్పండి కొద్దిగా గట్టిగా.
క్షేత్రమైన శ్రీ మల్లికార్జున స్వామి ప్రతి మహాశివరాత్రి ముందు 2 రోజుల ముందు కళ్యాణం జరుగును. ఆ కళ్యాణం ఈసారి వైభవంగా జరిగినది. దీనికి ఎమ్మెల్యే గారు పట్టు వస్త్రములు తీసుకొచ్చారు మరియు అన్నదానము. రేపు సాయంత్రం ఊరేగింపు, ఎల్లుండి మహాశివరాత్రి సందర్భంగా భక్తులు ఎక్కువ పాల్గొనగలరు.